సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి అనేది ఈరోజు వాక్య సందేశం. అనేక సందర్భాల్లో మనం తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు, అవివేకంతో తీసుకునే నిర్ణయాలు, అజ్ఞానంతో తీసుకునే నిర్ణయాలు, దూరదృష్టి లేకుండా తీసుకునేటువంటి తొందరపాటు నిర్ణయాలు, అసహనంతో సహనాన్ని కోల్పోయి తీసుకునేటువంటి నిర్ణయాలు, క్షణికావేశంతో తీసుకునే నిర్ణయాలు, యవన కాలంలో తెలిసి తెలియని జ్ఞానంతో తీసుకునే నిర్ణయాలు వారి జీవితాలని చిక్కుల్లోనూ సమస్యల్లోనూ పడవేస్తూ ఉంటాయి. కొంతకాలం తర్వాత ఎవరికి వారే అనుకుంటూ ఉంటారు, ఇన్ని సమస్యలు ఇన్ని చిక్కులు వచ్చాయంటే నా పొరపాటే దీనికి కారణం, నేను చేసిన ఆ చిన్న తప్పిదమే దీని అంతటికీ కారణమని ఎంతోమంది మనసులో బాధపడుతూ ఉంటారు. ఇక్కడ మంచి ఉదాహరణ మనం చూడాలంటే అవ్వ, ఆమె పాము చెప్పినటువంటి ఆ స్వరం విని ఆమె ఒక పండు తిని తన భర్త కూడా ఇచ్చినప్పుడు భర్త కూడా ఆ పండును తిన్నాడు. ఇక్కడ యజమానుడిగా ఉన్నటువంటి ఆదాము తన బాధ్యతను విస్మరించినట్లుగా స్పష్టంగా కనబడుతుంది. బాధ్యతాపరుడైనటువంటి ఒక యజమానుడు లేదా బాధ్యతాపరుడమైనటువంటి ఒక భర్త లేదా బాధ్యతాపరుడైనటువంటి ఒక తండ్రి మరి ప్రవర్తించవలసిన విధానం వేరేగా ఉంటుంది. కానీ ఇక్కడ తన బాధ్యతను విస్మరించాడు. దేవునికి ఉత్తరవాదిగా ఉన్నాడు ఆదాము. భార్య చెప్పింది ఓకే, భార్య కన్నా ముందు దేవుడు కదా నాకు, దేవుడే కదా నన్ను సృష్టించాడు, నా పక్కటెముకలోంచి కదా ఈమెను తయారు చేశాడు, దేవుడు చెప్పాడు నన్ను ఈ పండు తినొద్దని, భార్య చెప్పినా సరే భర్తగా నేను దేవుని మాటకు లోబడాలి అనేటువంటి దేవుని పట్ల తనకున్నటువంటి ఆ బాధ్యతను విస్మరించటం వలన అతను కూడా ఆ పండు తిని పాపంలో అతను పాలిభాగస్తుడయ్యాడు. ఇక్కడ బాధ్యత అనే విషయానికి వస్తే దైవజనమ, చాలాసార్లు ఎవరి బాధ్యతలు వారు నిర్వర్తించకపోవటం వలన చాలా సమస్యలు చిక్కులు వచ్చి పడుతూ ఉన్నాయి. ఇంట్లో భర్త ఉంటాడు, కానీ పిల్లలు అనాథలుగానే ఉంటారు. వాళ్ళకి ఫీజులు కట్టే వాళ్ళు ఉండరు, వాళ్ళకి తిండి పెట్టే వాళ్ళు ఉండరు. ఆహారానికి కానీ వస్త్రానికి కానీ పోషణ కానీ ఒక మంచి మాట కానీ ఆదరించే మాట కానీ లేని కుటుంబాలు కొల్లలుగా ఉన్నాయి ఎంతోమంది. ఎవరి కుటుంబంలోకి వెళ్ళి చూసినా ఏదో ఒక ఇబ్బంది, శోధన. సంఘముల్లో కాపర్లు ఉంటారు, కానీ కాపర్లు సంఘం పట్ల దేవుడిచ్చిన బాధ్యత నిర్వర్తించకపోతే ఆ సంఘము కాపర్లేనటువంటి గొర్రెల్లాగా చెదిరిపోయినటువంటి వారుగా, అంటే వారు సరైనటువంటి సత్యమైన వాక్యములో వారు నాటబడినప్పుడు, లోతైన ఆత్మీయ అనుభవంలోకి నడిపించబడినప్పుడు, దేవుని యొక్క హృదయానుసారంగా సంఘమును తీసుకొని వెళ్లకుండా తన పద్ధతిలో తను నడిపించినప్పుడు, దేవుడు తనను ఏ స్థితిలో పెట్టి దేని నిమిత్తమే నన్ను పిలిచి ఏర్పాటు చేసుకున్నాడో ఆ బాధ్యతను మర్చిపోయినప్పుడు ఆ యొక్క పరిచర్య విధానము చాలా వ్యత్యాసంగాను, చాలా బాధాకరంగాను, దుఃఖకరంగాను ఉంటూ ఉంటుంది. ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే బాధ్యతలు అనేవి చాలా ప్రాముఖ్యమైన దైవజనమ. ఒక విద్యార్థి చదువుకోవలసిన బాధ్యత అది చదివి తీరాల్సిందే. పని వాళ్ళకు పని ఇచ్చిన బాధ్యతలు అవి వారు చేసి తీరాల్సిందే. ఒక తల్లిగా, ఒక తండ్రిగా, భార్యగా, భర్తగా ఎవరి రోల్ వారికి, ఎవరి పాత్ర వాళ్ళకి దేవాతి దేవుడు ఇచ్చి ఉన్నాడు. అవి మనం దానికి న్యాయం చేయాలి. అలా చేయనప్పుడు నష్టపోయేది మనము, మన ద్వారా అనేక మంది నష్టపోతూ ఉంటారు. ఇక్కడ యవనస్తులు కూడా తమ విషయంలో చాలా బాధ్యత కలిగి ఉండాలని సామెతల గ్రంథం మనం చదివినట్లయితే చాలా శ్రేష్టమైన మాటలు సామెతల్లో రాయబడి ఉంటాయి. సామెతలు 1వ అధ్యాయం 7వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు అయితే జ్ఞానాన్ని ఉపదేశాన్ని తిరస్కరిస్తారు. రెండు విధాలైన జ్ఞానాలు ఉన్నాయి దైవజనమ, దైవ జ్ఞానము, లోక జ్ఞానము. లోక జ్ఞానము ఈ భూమి మీద మనం జీవించినప్పుడు కొంతమేర మనకు ఉపయోగపడుతుంది. కానీ దైవ జ్ఞానం లేదా దేవుని భక్తి ఇహమందు పరమందు గొప్ప లాభ సాధకం. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇంకా వాక్యంలో రాయబడి ఉన్నది ఏంటంటే, పాతాళాన్ని ఎవరు తప్పించుకున్నారంటే జ్ఞాని అయిన వాడు కిందున్న పాతాళం తప్పించుకుని పరమందున్న పరలోకానికి వెళ్ళటానికి మార్గాలు సరళపరుచుకుని రక్షణలోకి వస్తాడంట. పాతాళం ఎన్ని ఆత్మలు నరకంలోకి వచ్చి పడినా ఇక చాలని అనదనమాట. పాతాళం నోరు తెరుచుకుని పాపుల కోసం ఆశతో దాహంతో ఎదురు చూస్తూ ఉంది దైవజనమ. ఈరోజు యవన బిడ్డలారా, మీ హృదయాల్లో మీరు కలిగి ఉండవలసింది దైవ జ్ఞానం కూడా కలిగి ఉండాలి. లోక జ్ఞానంతో మీరు కొంత సంపాదించుకోగలరు, కొంత తృప్తిగా ఉండగలరు, నివాసయోగ్యమైన గృహాలు భూమి మీద ప్రతి ఒక్కరూ కట్టుకోగలరు. నువ్వు అనుకున్నవి ఆశయాలు నువ్వు నెరవేర్చుకునే లక్ష్యాలు నువ్వు చేరగలిగితే నీకు ఎంతో తృప్తి సంతోషం కలుగుతుంది. మంచిదే, కాదంటలేదు. కానీ అన్నిటికన్నా శ్రేష్టమైంది పరలోక జ్ఞానము. సామెతలు 30 అధ్యాయము 16 వచనంలో ఉంటుంది, చాలు అని అనవంట కొన్ని, అవేవనగా పాతాళము, కనని గర్భము, నీరు చాలును అనని భూమి, చాలును అనని అగ్ని అయి ఉన్నది.
భూమి చాలును అనని అగ్ని.
ఈ యొక్క చాలు అన్నటువంటి ఈ పాతాళంలోనికి ఎవరు వెళ్ళటం దేవునికి ఇష్టం లేదు. పాతాళం ఎప్పుడూ కూడా ఇంక వీళ్ళు వచ్చారు చాలులే పరలోకానికి వెళ్ళను అని అందంట. అది జీవితకాలం అంతట్లో భూమి మీద ఉన్న సకల మానవులు వచ్చిన తనలో ఇనుమడింపు చేసుకోవడానికి, అడ్జస్ట్ చేసుకోవడానికి స్థలం ఉందంట పాతాళంలో. కానీ దేవుడు అంటున్నాడు, ఆ పాతాళానికి నువ్వు వెళ్లకుండా ఆకాశానికి భూమికి మధ్యలో నేను సిలువలో రక్తం కార్చింది, కిందున్న పాతాళానికి వెళ్లకుండా పైనున్న పరలోకానికి వెళ్ళాలని అంటున్నాడు. పైనున్న పరలోకానికి నిన్ను తీసుకుని వెళ్ళాలని దేవుని యొక్క ఉద్దేశమైనది. మొదటి యోహాన్ రాసిన పత్రిక 2వ అధ్యాయము 1 నుండి 2 వచనాలు చాలా శ్రేష్టమైన మాటలు ఇక్కడ రాయబడి ఉన్నాయి.
నా చిన్నపిల్లలారా, మీరు పాపము చేయుకుంటుటకై ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను.
అవును,
ఎవడైనను పాపము చేసిన యెడల
ఎవడైనను పాపము చేసిన ఎడల
నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు.
నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు.
ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు.
ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు.
మన పాపములకు మాత్రమే కాదు,
మన పాపములకు మాత్రమే కాదు,
సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు.
అవును, ఆయన మన కొరకు మాత్రమే కాదు కానీ సర్వలోకానికి కూడా శాంతికరమై ఉన్నాడు. మనలో ఎవరైనా పాపం చేస్తే నీతిమంతుడైన యేసుక్రీస్తు అని ఉత్తరవాది మనకున్నాడు దైవజనమా.
రక్త ప్రోక్షణ ఆవశ్యకం పాప పరిహారార్థం. అది పరమాత్ముడు రక్తమై ఉండాలి. అది మానవుల రక్తమో, కోడెల రక్తమో, గొర్రెల రక్తమో, పొట్టేళ్ల రక్తమో అయి ఉండకూడదు. ప్రపంచంలో ఎవరు ఆ విధంగా మానవావతారముగా వచ్చి పరమాత్ముడే మానవ రూపాన్ని ధరించి రక్తము కార్చింది ఎవరంటే రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు. ఆయనకి చప్పట్లు కొడుతూ ఆ దేవాతి దేవుని గణపరుద్దాం దైవజనమా. ఆ యేసుక్రీస్తు రక్తము పాపము నుండి, పాతాళము నుండి మనల్ని విడిపించింది. ఈ రోజున మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18 నుండి 19 వచనాలు మనం చూసినట్లయితే, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారములు వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
వెండి బంగారముల వంటి
హెబ్రీలు రాసిన పత్రిక 9వ అధ్యాయము 22వ వచనం, రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగుదనియు సామాన్యముగా చెప్పవచ్చును. ఆ తర్వాత రోమా 5వ అధ్యాయము 9వ వచనం, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుతూ ఉన్నాం. యేసు ప్రభు యొక్క రక్తమును ఆశ్రయించిన వారే ఈ పాతాళము నుంచి తప్పించబడతారు. దైవజనమా, ఆత్మరక్షణ విషయంలో నిర్లక్ష్యంగా ఉంటున్నారు చాలా మంది, బాధ్యత తీసుకోవట్లేదు, నామకార్థంగా ఉంటున్నారు చాలా మంది. క్రీస్తుని అంగీకరించినా సరే ఆ బాప్టిజం అనుభవంలోనికి, ఆ ప్రభు రక్తము ప్రభు శరీరం భుజించే అనుభవంలో రావటానికి నిర్లక్ష్యపరుస్తూ ఉన్నాడు. మరికొన్ని విషయాల్లో చాలా బాధ్యతగా ఉంటున్నారు. ఉద్యోగం సంపాదించుకునే విషయంలోను, పెళ్లిళ్ళు చేసుకునే విషయంలోను, ఇల్లులు కట్టుకునే విషయంలోను చాలా అలర్ట్గాను, చాలా స్మార్ట్గాను, చాలా ఎక్సలెంట్గాను మానవులు పరిగెత్తుతూ ఉన్నారు. కానీ తమ సొంత ఆత్మరక్షణను రక్షించుకునే విషయంలో చాలా నిర్లక్ష్యంగా ఉంది భూప్రపంచం. ఆయన రాకటకు ముందుగా ప్రజలు తినుచు త్రాగుచు మత్తులై తిండిబోతులుగా తాగుబోతులుగా ఉంటూ, పెళ్లిళ్ళు చేసుకుంటూ, పెళ్లిళ్ళకి ఇచ్చుకుంటూ, గృహాలు కట్టుకుంటూ, దేవుని జ్ఞానాన్ని వెర్రితనంగా భావించి భక్తికి విలువ లేకుండా దేవుని ఆలోచనలకు విలువ ఇవ్వనటువంటి ఒక చెడ్డ తరం అనేది ఆల్రెడీ భూమి మీద ఎగ్జిస్ట్ అవుతుంది దైవజనమా. మొదటి యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం కూడా మనం గమనించినట్లయితే, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. తర్వాత దేవుని సంఘము కొరకు కూడా ఆయన రక్తము కార్చి ప్రత్యేకపరుచుకున్నట్లుగా అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనంలో రాయబడి ఉంది.
దేవుడు తన స్వరక్తమిచ్చి
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేనియందు అధ్యక్షులుగా ఉంచెను, ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి అని వాక్యంలో ఉన్నది.
తన కమ్మును కాయుట పరిశుద్ధాత్మ ఆ యావత్తు మందను జాగ్రత్తగా ఉండుడి.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అంట. ఆ సంఘాన్ని కాయుటకై పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. దైవజనమ, మనం నమ్ముకున్నటువంటి ఆ దేవాతి దేవుడు పరిశుద్ధాత్మ రూపంలో నీకు తోడయుండి నిన్ను కాస్తూ ఉన్నాడంట. ఆయన కాపుదలను నువ్వు కలిగి ఉన్నావు. ఆయన నీ చుట్టూ కంచె వేశాడు. ఆ కంచె దాటి ఏ దుష్టుడు నీ యొద్దకొచ్చే అవకాశమే లేదు దైవజనమ. అపవాదైన సాతాను కూడా నీలోకి వచ్చాడు అంటే దానికి కారణం అన్లెస్ అండ్ అంటిల్ నీకు నీవుగా దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ కృప నుండి బలవంతంగా తొలగిపోయి నీ ఇచ్చలను అనుసరించి వెళ్ళి అవకాశం ఇస్తేనే తప్ప అపవాదైన సాతాను కూడా నిన్నేమీ చేయజాలడు. అవకాశం ఇస్తే ఎవరైనా వస్తారు. ఇంట్లో డోర్లు ఓపెన్ చేసి వస్తే ఏమైనా వస్తాయి. మనుషులతో పాటు ఇంకేమైనా రావచ్చు. మన హృదయం మనం తెరిచి ఉంచితే ఏదైనా వస్తుంది. నీ హృదయం చుట్టూ దేవుడు కంచె వేశాడు. వాక్యముతో, పరిశుద్ధాత్మతో, యేసు రక్తముతో ఆయన నిన్ను పటిష్టమైనటువంటి ఒక ఇల్లుగా తనలో ఒక బండ మీద నిన్ను కడుతూ ఉన్నాడు. నీకు నువ్వుగా ఆ బండను పగలగొట్టి బయటకు వస్తే తప్ప ఏ చీకటి శక్తులు నిన్ను ముట్ట జాలవు దేవుని బిడ్డ. ఏ అంధకార క్రియలు నీకు ఏ హాని చేయజాలవు. దేవుల్లో ఉన్న శక్తి నువ్వు తెలుసుకుని ఆయనతో నడవటం ప్రారంభిస్తే నీ ముందు సాతాను శక్తులు గడగడ వణికిపోతాయి. సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి. దేని గురించి మీరు దిగులు పడొద్దు. ప్రభు మీ పక్షంగా ఉన్నాడు, మీకు విరోధి ఎవరు? ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తే పరలోక సన్నిధి మీ ముందుకు దిగి వస్తుంది దైవజనమ. దేని గురించి అందువల్లనే మనం దిగులు పడొద్దని దేవాతి దేవుడు అన్నాడు. చాలాసార్లు నీకు వచ్చిన సమస్యను చూసి నువ్వు దిగులతో, బాధతో, తొందరపాటుతో చేసిన పనుల వల్లనే చిక్కులు వచ్చి పడుతున్నాయి. లేదా ప్రార్థన లేమి వలన, ఒకళ్ళు ప్రార్థన చేసిన అది విశ్వాసంతో చేయక సందేహాలతో చేయటం వలన, పూర్తిగా దేవుని మీద ఆధారపడి జీవించడం అంటే ఏంటో అనుభవం నీలోకి ఇంకా రాకపోవటం వలనే కొన్నిసార్లు నువ్వు బాధకు లోనవుతున్నావు. కానీ అయితే నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. దేవుని యెడల భయభక్తులు గలవారు దుర్వార్తకు జడీరు అనుంది. దుర్వార్తలు వస్తాయి, దుర్వార్తలు అనేవి నువ్వు వింటావు, కానీ దానివల్ల నీకు ఏ భయము కూడా సంభవించదు. వాటన్నిటినీ జయించడానికి దేవుడు నీకు శక్తిని అనుగ్రహిస్తాడు, కృపను అనుగ్రహిస్తాడు, ఆయన్ని నడిపించి నిన్ను బలపరుస్తాడు, ఆయన్ని చేతులకి యుద్ధాన్ని నేర్పిస్తానని ఆ దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు. ఇట్టి రీతిగా మనము దైవ కార్యాల విషయాల్లో కూడా బాధ్యత వహించి ఆత్మ సంబంధమైన విషయాల్లో మనం ఆసక్తి కలిగి జీవిస్తే అది మనకి ఇవ్వబడిన ఆ భాగ్యం ఎంతో గొప్పదని మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9 నుండి 10 వచనాల్లో రాయబడి ఉంది.
అయితే మీరు చీకటిలో నుండి
అయితే మీరు చీకటిలో నుండి
ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి
ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి
మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము
మిమ్మల్ని పిలిచిన వారి గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును,
ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును,
రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును,
పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి.
ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి.
ఒకప్పుడు కనికరింపబడక
ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి.
ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనుక,
ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనుక
ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి,
ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి,
అన్యజనులు మిమ్మను ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో
అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో
ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి,
ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి
వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు,
వాటిని బట్టి దర్శన దినమున దేవుణ్ణి మహిమపరచునట్లు
వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
వారి మధ్యలో మంచి ప్రవర్తన గలవారై ఉండుడని మిమ్మల్ని బ్రతిమాలుచున్నాను అంటున్నాడు. అవును దైవజనమా, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనందరము కూడా అన్యజనుల మధ్యలో, సమాజమునకు సంఘానికి వెలుపటిగా ఉన్న వారి మధ్యలో మనం సాక్షి జీవితం కలిగి ఉండి మనల్ని చూసినటువంటి వారు మనం నమ్మిన దేవుని కూడా మహిమపరిచే విధంగా ఉండాలి. అలా ప్రవాహం రావాలి అంటే ప్రస్తుతం ఉన్న యవన బిడ్డలు మీరు మాదిరి చూపించాలి. ప్రస్తుతం ఉన్న సంఘము రాబోతున్నటువంటి వారికి, నూతనమైన వారికి మాదిరిగా ఉన్నప్పుడు మిమ్మల్నే ఒక మాదిరిగా చూస్తారు వాళ్ళు. వారు బైబిల్లో ఏముందో తెలియదు కానీ మిమ్మల్నే వారు మార్గదర్శకంగా చూస్తారు. బైబిల్లో ఉన్నదంతా మీ జీవితాల్లోనే చూడాలని దేవుడు ఆశపడుతున్నాడు, ప్రజలు కూడా అదే చూడాలని ఆశపడుతూ ఉన్నారు. దైవజనమా, ఈ విషయాల్లో మనం జాగ్రత్త కలిగి ఉందాం. మన బాధ్యతలు మనం విస్మరించకుండా ముందుకు సాగుదాం. కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఆ పరిష్కారము కలిగి ఉండే విషయంలో ఆదాము కూడా ఫెయిల్ అయిపోయాడు. తన బాధ్యతను తను విస్మరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యవన బిడ్డలు మీరు కూడా మీ జీవితాల్లో మీ బాధ్యతలు మీరు విస్మరించకుండా బాధ్యత కలిగి ఉండాలి. ఏ ఏ విషయాల్లో మీరు బాధ్యత కలిగి ఉండాలి? ఫియర్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క భయము విషయంలో. ప్రసంగి 11వ అధ్యాయము 9వ వచనం.
యవనుడా, నీ యవనమందు సంతోషపడము,
యవనుడా నీ యవనమందు సంతోషపడము,
నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము,
నీ యవన కాలమందు నీ హృదయమును సంతుష్టిగా ఉండనిమ్ము,
నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము.
వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులో తీసుకుని జ్ఞాపకం ఉంచుకొనుము. లేత వయస్సు నడిప్రాయము గతించిపోవును కనుక
నీ హృదయంలో నుండి వ్యాకులమును తొలగించుకొనుము,
నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము,
నీ దేహమును చెరుపుదాన్ని తొలగించుకొనుము,
నీ దేహాన్ని చెరిపేదాన్ని తొలగించుకో. లేత వయస్సు నడిప్రాయం అన్నీ దాటిపోతాయి, యవన కాలం కదా నాకేంట్లే అని చెప్పేసి నువ్వు నీ ఇష్టానుసారంగా నీ దేహాన్ని చెరిపి, నీ మనస్సును చెరిపి, నీ బుద్ధిని చెరిపి, నీ దర్శనాన్ని చెరిపేటువంటి చెడ్డవాటి వైపు నువ్వు ప్రేరేపించబడొద్దు. కానీ నువ్వు చేసే ప్రతి దానికి తీర్పు అనేది ఉన్నదని ఎరిగి యవన బిడ్డ దేవునికి భయపడని వాక్యం ఉన్నది. తర్వాత లిజన్ టు your parents. యవన బిడ్డలు మీరు ఈ విషయంలో కూడా బాధ్యత వహించాలి. మీ తల్లిదండ్రులకి మాటకు మీరు వినాలి, వారికి లోబడాలి అని సామెతలు 1వ అధ్యాయము 8, 9 వచనాలు.
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశం ఆలకింపుము,
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశం ఆలకింపుము,
నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము,
నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము,
అవి నీ తలకు సొగసైన మాలికయు,
అవి నీ తలకు సొగసైన మాలికయు,
నీ కంఠమునకు హారములునై ఉండును.
నీ కంఠమునకు హారములై ఉన్నాయంటున్నాడు. తర్వాత సామెతలు 6వ అధ్యాయము 20 నుండి 22 వచనాలు.
నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము,
నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము,
నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము,
నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము,
వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము,
వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము,
నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము.
నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము.
నీవు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును,
నీవు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును,
నీవు పండుకొనినప్పుడు అది నిన్ను కాపాడును,
నీవు పండుకొన్నప్పుడు అది నిన్ను కాపాడును,
నీవు మేలుకొనినప్పుడు అది నీతో ముచ్చటించును.
నీవు మేలుకొన్నప్పుడు అవి నీతో ముచ్చటించును. తల్లిదండ్రులు చెప్పే మంచి మాటలంట త్రోవను వెళ్ళేటప్పుడు నిన్ను నడిపిస్తాయంట, పండుకున్నప్పుడు అవి నిన్ను కాపాడుతాయంట, మేలుకున్నప్పుడు అవి నీతో ముచ్చటిస్తాయి.
ముచ్చటించు.
తల్లిదండ్రులు ముచ్చటించాలి పిల్లలతో. అనేకమైన విషయాలు వారితో మాట్లాడాలి, మంచి విషయాలు వారితో మాట్లాడాలి, మేలైన విషయాలు వారితో మాట్లాడాలి, జ్ఞానాన్ని సంపాదించే విషయాలు వారితో మాట్లాడాలి. ముస్లిం ముచ్చట్లు వ్యర్థమైనవి, అపవిత్రమైనవి, ఇతరుల మీద ద్వేషం పుట్టించేవి, కలహాలు పుట్టించేవి వారితో మాట్లాడకూడదు. దేవుని భక్తిని గురించి వారితో మాట్లాడాలి. వారికి జస్ట్ బైబిల్లో ఉన్న కీర్తన చెప్తే వాళ్ళకి అర్థం కాదంటే వాళ్ళకి ఏ రకంగా చెప్తే అర్థమవుతుందో కథలు కథలుగా వివరించి వివరించి వారితో మాట్లాడటం అనేది చాలా మంచిది దైవజనమ. అది దేవునికి ఎంతో ఇష్టమైన కార్యం. నువ్వు మాట్లాడే ప్రతి మాట వారు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు ఆ మాటలు వారితో ముచ్చటిస్తాయంట. ఆ మాటలు వారి జ్ఞాపకం వస్తాయంట. నాన్న అలా చెప్పారు కదా, అమ్మ ఇలా చెప్పింది కదా, అమ్మ ధైర్యంగా ఉండమంది కదా, నాన్న అబద్ధం ఆడొద్దని చెప్పాడు కదా, నాన్న నన్ను ప్రతి ఆదివారం ఎక్కడున్నా సరే, ఏ ఊర్లో ఉన్నా మంచి సహవాసానికి వెళ్ళు నాన్న, ఆదివారం సెలవు కదా అని చెప్పాడు. చెప్పిన మాట ముచ్చటిస్తూ ఉంటుంది దేవుని బిడ్డ. అందువలనే భూమిలో మంచి విత్తనాలు వేసినట్లుగా పిల్లలు మన దగ్గర ఉన్నప్పుడు వాళ్ళతో మంచి విషయాలు ఆయా సమయాల్లో మనం మాట్లాడుతూనే ఉండాలి. ఆ విత్తనాలనే ఆ మాటలు వాళ్ళ జీవితాల్లో గొప్ప ఫలాలుగా మారబోతున్నాయి. Listen to your parents, మీ తల్లిదండ్రులకు లోబడి ఉండండి. తర్వాత బివేర్ ఆఫ్ ఈవిల్ కంపానియన్స్. మీరు చెడ్డ సహవాసం మంచి నడవడిని పాడు చేస్తుంది కాబట్టి యవనస్తులు మీరు ఇలాంటి విషయాల్లో బహుజాగ్రత్త కలిగి ఉండాలని సామెతలు 1వ అధ్యాయము 10 నుండి 14 వచనాల్లో మనం చూడగలుగుతున్నాం.
నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము,
నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకము.
మాతో కూడా రమ్ము, మనము ప్రాణము తీయుటకై పొంచియుందము, నిర్దోషి అయిన ఒకని పట్టుకున్నటకు దాగియుందము. పాతాళము మనుషులను మృంగివేయినట్లు వారిని జీవముతోనే మృంగివేయుదము. సమాధిలోనికి దిగువారు మృంగబడినట్లు వారు పూర్ణ బలముతో నుండగా మనం వారిని మృంగివేయదము రమ్ము అని వారు చెప్పునప్పుడు ఒప్పకుము. పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును, మన ఎండ్లను దోపుడు సొమ్ముతో నింపుకుందము. నీవు మాతో పాలువాడవై ఉండుము, మనకందరికీ సంచి ఒకటే ఉండును అని వారు నీతో చెప్పుదురు.
యవన బిడ్డ, నీ కంపానియన్ ఎవరు, నీ స్నేహితుడు ఎవరు, నీ స్నేహితురాలు ఎవరు? దొంగతనం చేద్దాం, అందరికీ ఒకే సంచి, ఆ సంచిని నింపుకుందాం అని అంటారంట. కానీ నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళవద్దు, వారితో సహవాసం చేయొద్దని సామెతలు 13:20 వచనంలో కూడా ఉన్నది. జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోతాడు. అందువలన దేవుని బిడ్డ, నీ ఫ్రెండ్షిప్ ఎవరితో?
నువ్వు చెడిపోయావంటే నువ్వెవరితోనో చెడ్డ వాళ్ళతో స్నేహం చేస్తున్నావు. నువ్వు పాడైపోయావంటే ఎవరో హృదయాలు పాడైన వాళ్ళతో నువ్వు సహవాసం చేస్తున్నావు. భక్తిపరుడైన భక్తిపరురాలు నువ్వు భక్తిహీనురాలు అయ్యావంటే భక్తిహీనులతో నువ్వు ఎవరితోనో సహవాసం చేస్తున్నావు. సంఘంలో వాక్యాలు విని పాటలు పాడుకునే నువ్వు ముసలమ్మ ముచ్చట్ల కోసం చెవులు కొరుక్కొని వాళ్ళ లైఫ్ వీళ్ళ లైఫ్ గురించి ఆరాలు తీసి నువ్వు ప్రార్థనా జీవితాన్ని కోల్పోయావంటే ఎవరో అలాంటి ఫ్రెండ్ ఒక జలగ నిన్ను పట్టుకుంది, ఆ జలగను వదిలించుకోవాలి నువ్వు. ముసలమ్మ ముచ్చట్లు చివరికి నీలో ఉన్న ఆత్మీయ భ్రష్టత్వంలోకి నిన్ను నెట్టివేస్తాయి కాబట్టి వాటిని వదిలించుకోవాలి, వాటిని విడిపించుకోవాలి. కొంతమందికి సీరియళ్ళు పిచ్చి, ఒకవేళ ఆ పిచ్చి ఉంటే దాని నుంచి నువ్వు బయటికి రావాలి. ఏ పిచ్చి ఎవరికి పట్టినా అది వాక్యానుసారము కాంది అయినట్లయితే అది నీకు హానికరంగా మారుతుందని ఎరిగి దాని నుంచి బయటికి వచ్చినప్పుడు నీకు ఆ దేవాత దేవుడు క్షేమాధారముగా ఆశీర్వాదం ఇచ్చి నిన్ను బలపరుస్తానంటున్నాడు. ఆదాము అవ్వ వారికి ఒక శోధన వచ్చింది, సాతాను రూపంలో, లోకం రూపంలో, ఆధిక్యత రూపంలో, దేవుని కన్నా గొప్పవారు అవుతారనే పేరాస రూపంలో, దురాశ రూపంలో వచ్చినప్పుడు ఆ సమస్యను వారిద్దరూ కూడా పరిష్కరించుకోలేకపోయారు. ఆదామైతే తన బాధ్యతను తను విస్మరించటం వలన అతను ఎంతో నష్టపోయాడు. అతనితో పాటు మానవాళంతా మనం కూడా ఎంతో నష్టపోయాం. విలువైనవి ఎన్నో కోల్పోయాం మనం. ఆ విలువైన తిరిగి మనకి ఇవ్వటానికి దేవాత దేవుడే ఈ భూమి మీదకి అరుదించి ఆయన రక్తమును కార్చి తన ప్రాణాన్ని పెట్టవలసినటువంటి పరిస్థితి. చాలాసార్లు చేసేవి చిన్న చిన్న పొరపాట్లే అనుకుంటాం, కానీ అవి పెద్ద పెద్ద సమస్యలను జీవితంలో తీసుకుని వస్తాయి. నేను చేసింది చిన్న పొరపాటే కదా, ప్రార్థన చేయకుండా జస్ట్ వన్ వీక్ నుంచే కదా నేను ప్రార్థన చేయట్లేదు, జస్ట్ 2 వారాలే కదా నేను చర్చికి వెళ్ళలేదు అని నువ్వు అనుకుంటున్నావు. ఆ చిన్న కార్యమే పెద్ద పెను నష్టాన్ని నీకు తీసుకుని రావచ్చు. ఆదాము చిన్నదే కదా ఏముందని వదిలేశాడు, దానివల్ల పెను నష్టం మానవ జాతికి కలిగింది. అందువల్లనే యవనులైనా పెద్దలైనా చిన్నలైనా ప్రతి విషయంలో మనం బాధ్యత వహించి నడుచుకోవటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయమైనది. ఈ సమస్య ఏదైనప్పటికీ కూడా ఈ క్షణం నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగానే ఆ సమస్య నుంచి నీకు గొప్ప విడుదలను చూడబోతున్నావు. ఈ పరిశుద్ధ వాక్కులు మీ హృదయాల్లో ఆ దేవాత దేవుడు ఫలింపజేయునుగాక. ప్రార్థన చేద్దాం. నువ్వు మనసు తెచ్చి యవన బిడ్డ నీ జీవితం కొరకు నువ్వు ప్రార్థన చేయి, యవన కుమార్తె నీ జీవితం కొరకు నువ్వు ప్రార్థన చేయి. నీ బాధ్యతల విషయంలోను, దేవుని విషయంలోను, దైవ కార్యాల విషయాల్లోను నిన్ను నువ్వు స్థిరపరచుకో, నిన్ను మాదిరిగా నిలుపుకో. దేవుని కృప ఎంతో గొప్పది, ఆయన నిన్ను బలపరిచి నడిపిస్తాడు. నీకొచ్చిన సమస్యలను ఎలా పరిష్కరించుకుంటావు? నీ సొంత బుద్ధితోనా, నీ సొంత ఆలోచనలతోనా, నీ స్నేహితుల ఆలోచనలతోనా, లేదా దేవుని బట్టి నిన్ను ధైర్యపరచుకొని నీ సమస్యలను దేవునికి అప్పగించి ఆయన మీద ఆధారపడి ముందుకు వెళ్తావా? ఏదైనా నువ్వే నిర్ణయించుకోవాలి దేవుని బిడ్డ. మీరు చేసే ప్రార్థన ద్వారానే మీ ఫలాలు ఆధారపడి ఉన్నాయి. మీరు చేసే ప్రార్థన ద్వారానే మీ ఆశీర్వాదాలు ఆధారపడి ఉన్నాయి. నువ్వు కోల్పోయిన ఆరోగ్యాన్ని ఈ క్షణం తిరిగి నువ్వు పొందుకుంటావు. పరిపూర్ణ ఆరోగ్యము శక్తిని కలుగుతుంది, స్వస్థత నీకు శీఘ్రముగా కలుగుతుంది. ఏ రోగమైతే నిన్ను బలహీనపరిచిందో, ఏ వ్యాధి అయితే నీ మోకాల్లో ఉన్న బలాన్ని తీసివేసిందో, ఏ రోగం అయితే నీ కనుదృష్టిని లేకుండా చీకటితో మొత్తిందో అవన్నీ తొలగిపోతాయి. ఈ క్షణం రోగాలు, తెగుళ్ళు, బలహీనతలు నిన్ను విడిచి వెళ్ళిపోతాయి. నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగానే స్వస్థత శీఘ్రముగా నీకు కలుగుతుంది. విడుదల పొందుకోగలుగుతావు. దేహాన్ని ఏలుబడి చేస్తున్న రోగ బలహీనతలు యేసునామములో తొలగిపోవును గాక. పరిపూర్ణ ఆరోగ్యము దయచేయండి, శక్తినివ్వండి, బలపరచండి. మా మధ్యలోని యవ్వన బిడ్డలు, అయా పెద్దలు, చిన్నలు అందరూ కూడా వారికి ఇవ్వబడిన ప్రతి బాధ్యత విషయంలో ముందుకు కొనసాగే కృప దయచేయమని, దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్.